IPL 2026 mini వేలానికి ముందు ట్రేడ్ టాక్స్ జోరందుకున్నాయి. రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ సంజు శాంసన్ జట్టును వీడనున్నాడనే ప్రచారం జరుగుతోంది. అయితే సంజును ట్రేడింగ్ చేస్తారా లేదా వేలంలోకి పంపిస్తారా అన్నది తేలాల్సి ఉంది. అయితే ఎలాగో జట్టును వీడాలని సంజు నిర్ణయించుకోవడంతో మంచి డీల్స్ కోసం రాజస్థాన్ రాయల్స్ ప్రయత్నాలు జరుపుతున్నట్లు సమాచారం. దీనిపై ఇప్పటికే పలు ఫ్రాంచైజీలను రాజస్థాన్ రాయల్స్ ఆశ్రయించింది. Rajasthan Royals franchise Sanju trade విషయంలో ఇప్పటికే చాలా ఫ్రాంచైజీలకు మెయిల్ ద్వారా సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇందుకు రాజస్థాన్ రాయల్స్ యాజమాని మనోజ్ బాదాలే వ్యక్తిగతంగా చర్చలకు నాయకత్వం వహిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. సంజుకు బదులు తమకు ఫలానా ఆటగాడు కావాలని రాజస్థాన్ కోరుతున్నట్లు సమాచారం. అయితే ఇప్పటికే డీల్ కుదిరిందా లేదా డీల్ అయ్యేందుకు దగ్గరగా చర్చలు జరుగుతున్నాయా అనేది తెలియాల్సి ఉంది. రాజస్థాన్ రాయల్స్ చెన్నై సూపర్ కింగ్స్ ముందు ఓ డీల్ ఉంచినట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగా రవీందర్ జడేజా లేదా రుతురాజ్ గైక్వాడ్ లేదా శివం దూబేను అడిగినట్లు తెలుస్తోంది. అయితే దీనికి చెన్నై సూపర్ కింగ్స్ సానుకూలంగా లేదు. ఎందుకంటే ట్రేడ్ డీల్ ద్వారా అయితేనే సంజును సిఎస్కే తీసుకునే అవకాశం ఉంది. ఆ జట్టు తమ ఆటగాళ్లను బదిలీ చేసుకునేందుకు ఇష్టపడడం లేదు. ఒకవేళ సంజు సిఎస్కేలోకి వెళ్లాలంటే అది వేలంలోనే సాధ్యమయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇదిలా ఉంటే సంజు శాంసన్ ఐపీఎల్ 2025 మినీ వేలంలో వస్తాడా అనే ప్రశ్నకు కూడా ఆన్సర్ తెలియడం లేదు. అది పూర్తిగా రాజస్థాన్ రాయల్స్ వ్యక్తిగత నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే వారితో సంజు 2027 వరకు ఒప్పందం చేసుకున్నాడు. మరోవైపు సంజు రాజస్థాన్ను వీడేందుకు కారణాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఐపీఎల్ 2025 వేలానికి ముందు జోస్ బట్లర్ను విడుదల చేయాలని ఫ్రాంచైజీ తీసుకున్న నిర్ణయాన్ని సంజు వ్యతిరేకించాడు. బట్లర్కు బదులు రాజస్థాన్ షిమ్రాన్ హిట్మేయర్ను రిటైన్ చేసుకుంది. ఇది సంజుకు నచ్చలేదని సమాచారం. దీంతో ద్రవిడ్తో సంబంధాలు కూడా చెడినట్లు వార్తలు వస్తున్నాయి.